గీత ఉపకులాల వన సమారాధన అనేది జరపడం జరిగింది. సుమారు ఎప్పుడు కని విని ఎరగనట్టు, ఎప్పుడు చరిత్రలో ఎప్పుడు లేని విధంగా విశాఖ జిల్లాలో సుమారు యాభై వేల మందితో ఈరోజు వన సమారాధన జరగడం జరిగింది. దానికి నిర్వాహకులు, ముఖ్య నిర్వాహకులు నిర్వాహకులు గిరి గారు కానీ, అలాగే శ్రీనివాస్ గారు కానీ, సంపంగి శ్రీనివాస్ గారు కానీ, అలాగే మిగతా కార్యవర్గం అందరూ కూడా,
బాగా అంటే ఇంకా దగ్గర పెట్టుండు, వాయిస్ రాదు, వాయిస్ రావాలా? అరే మళ్ళీ నైన్టీ నైన్ కనిపిస్తారా మా ఇంటిని? పట్టు
చెలుబోని గోవింద్ గారు కానీ, రాము గారు కానీ, ఇంకా మిగతా పెద్దలందరూ కూడా సహకరించి ఈరోజు నువ్వా నేనా అన్నట్టు ఈ సభ చేయడం జరిగింది. ఈ ఈ సభ ఒక ముఖ్య ఉద్దేశం ఒకటి,
బాబా బాబా చేతి చేతి
గీత ఉపకులాలు ఐక్యంగా ఉండాలి, ఐక్యతతో మసలాలి అని చెప్పి ఈ రోజు ఇక్కడ సభ పెట్టడం జరిగింది. దానికి భారీ స్పందన రావడం జరిగింది. ముఖ్యంగా మహిళలు ముప్పై వేల మంది దాటి మహిళలు రావడం జరిగింది. అయితే ఇటు రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా మరి ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ బీసీలకి వెన్నుదన్నుగా ఉంది. అలాగే గీత ఉపకులాలకు ముఖ్యంగా ఈసారి
కొంచెం బుర్ర వెనకరా. అది
టెన్ పర్సెంట్ లిక్కర్ లైసెన్స్తో పాటు టెన్ పర్సెంట్ బార్ లైసెన్స్తో పాటు ఫిఫ్టీ పర్సెంట్ ఫీజు సబ్సిడీ కూడా ఇవ్వటం జరిగింది. దానికి హృదయపూర్వక నమస్కారాలు ఈ టీడీపీ ఎన్డీఏ కూటమికి తెలియజేయడం జరిగింది. గీత ఉపకులాలందరూ కూడా, నేను గీత ఉపకులాల సభ్యుడిని కాబట్టి, సంఘీయుడిని కాబట్టి ఈరోజు అన్ని రకాలుగా గుర్తించండి. రాజకీయంగా ఇటు స్థానిక సంస్థల్లో పాటు ఇటు ఎమ్మెల్యే ఎమ్మెల్సీల్లో కూడా మమ్మల్ని గుర్తించండి అని చెప్పి, తగిన గుర్తింపు ఇవ్వండి అని చెప్పి ఇక్కడ అన్ని సామాజిక ఐదు ఉపకులాల నుంచి కూడా కోరడం జరిగింది. దానికి ఇక్కడ శాసనసభ్యులు పల్లా శ్రీనివాస్ గారు కానీ, మిగతా శాసనసభ్యులు వైజాగ్ చెందిన అందరు శాసనసభ్యులు కూడా ఇక్కడ హాజరవడం, అలాగే బౌద్ధ శిరీష గారు, మా లెజెండ్ అయిన ఆ బౌద్ధ లచ్చన్న గారు ఈ గీత ఉపకులాలు కలిసి ఉండాలనే ఆకాంక్షతో ఆయన జీవో సిక్స్టీన్ తీసుకురావడం, అలాగే మా జాతిపిత శెట్టిబలిజ జాతిపిత దొమ్మేటి వెంకటరెడ్డి గారు కానీ ఇలా ఐక్యత తీసుకురావటం, వాళ్ళ అడుగు జాడల్లో నడుస్తూ మరి ఈ రోజున అందరం కూడా గీత ఉపకులాలు ఈ సభ నువ్వా నేనా అన్నట్టు జరగటం చాలా హర్షించదగ్గ విషయం.
అరే అంటే నైన్టీ నైన్ తోసేస్తాను బయటికి అంతే అడ్డేస్తుంది చూడు.
ఇదే ఐక్యతతో మళ్ళీ సంవత్సరం ఈ గీత ఉపకులాల గర్జన అనేది లక్ష మందితో జరుపుకుంటూ జరిపే విధంగా ప్రణాళిక కూడా సిద్ధం చేస్తా ఉన్నారు. ఏదేమన్నప్పటికీ ఈ రోజు సజావుగా నువ్వు ఎన్నడూ విశాఖపట్నం గడ్డ మీద జరగని విధంగా యాభై వేల మందితో ఈ వన సమారాధన జరిపి జరిపించిన కార్యవర్గానికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే మీడియా మిత్రులందరికీ కూడా, సహకరించిన మీడియా మిత్రులకి, పోలీస్ సిబ్బందికి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
గీత కులాల ఐక్యత, గీత కులాల ఐక్యత, గీత కులాల ఐక్యత.
అయితే ఇక్కడ కొ- కొల్లు సింహాచలం గారు కానీ ఇప్పుడు కమిటీ వేస్తారు. ఇప్పుడు కమిటీ రేపు సక్సెస్ మీట్ ఏర్పాటు చేసి చేయడం జరిగింది కాబట్టి ఆ కమిటీ అక్కడ నిర్ణయించి అక్కడి నుంచి కార్యాచరణ అనేది మీరు ప్రతి నెల ఒక మీటింగ్ మీరు నాయకులందరూ వేసుకుని సింహగర్జన కౌంట్ డౌన్ స్టార్ట్ ఈ రోజు నుంచే పెట్టండి.
సూపర్
అందరికీ నమస్కారం.
సూపర్. అది కూడా
కూడా ఆయన చాలా ఉత్సాహంగా యువకుల్లో పనిచేస్తా ఉన్నాడు. అయితే అయితే ఈ సభకి అన్ని రకాలుగా సహకరించిన పల్లా శ్రీనివాస్ గారికి, శాసనసభ్యులందరికీ కూడా శిరస్సు వంచిన నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇంత ఘనంగా నిర్వహించిన నిర్వాహకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, గీత ఉపకులాల ఐక్యత, గీత ఉపకులాల ఐక్యత, గీత ఉపకులాల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అందరికీ నమస్కారం.
జై సుభాష్ అన్న, జై సుభాష్ అన్న, జై సుభాష్ అన్న.
అలాగే అలాగే.